ఇక్కడ 14వ వార్డుకు సంబంధించి 14వ వార్డు పోచమ్మ బస్తీ మల్లికార్జున నగర్లో వెంకటేష్ టెంపుల్ ఏరియాలోని ప్రజలు మమ్మల్ని పూలదండలు శాలువాలతో ఘనంగా సన్మానించి ఆనందోత్సాహాలతో ప్రజలతో కలిసి డ్యాన్సులు చేయడం జరిగిందని చెప్పి ఇక్కడ 14వ వార్డుకు సంబంధించిన కౌన్సిలర్. సో ఇక్కడ 14వ వార్డుకు సంబంధించిన కౌన్సిలరు గత ఎన్నికల్లో భారీ విజయాన్ని సాధించి 5 సంవత్సరాల కాలం పాటు ఆ వార్డు ప్రజల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు ఎంతో అభివృద్ధి చేసిండు కాబట్టి అక్కడి ప్రజలందరూ అందరినీ ఆయనను ఘనంగా ఆత్మీయంగా సన్మానించుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఆ వీడియోలు ఆ కాలనీ వాసులతో కలిసి మహిళలు స్టెప్పులు డ్యాన్సులు చేసి ఆనందోత్సాహాల మధ్య ఆత్మీయంగా ఆయనకు సన్మానించడం జరిగింది. దానికి సంబంధించి నేటి సామాన్యుడు పత్రికలో కూడా ఇక్కడ వార్తా కథనాన్ని రాయడం జరిగింది. కౌన్సిలర్ సేవలు మరవలేనివి. నేటి సామాన్యుడి పత్రికలో స్థానిక 14వ వార్డు కౌన్సిలర్ గడ్డం విజయలక్ష్మి రాజు 5 సంవత్సరాల కాలంలో అందించిన సేవలు మరవలేనివి అని వార్డు ప్రజలు అన్నారు. తన పదవీ కాలం జనవరి 25న ముగియడంతో సాదరంగా ఆత్మీయ వీడుకోలు పలికారు. ఈ సందర్భంగా పోచమ్మ బస్తీ, మల్లికార్జున నగర్, వెంకటేశ్వర టెంపుల్ కాలనీలకు చెందిన ప్రజలు శాల్వాతో సన్మానించి అభినందించారు. వార్డు అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేసిన గడ్డం విజయలక్ష్మి రాజు దంపతులను కౌన్సిలర్గా అవకాశం ఇస్తే మళ్ళీ గెలిపించుకుంటామన్నారు. 5 ఏళ్ల పాటు సహకరించిన వార్డు ప్రజలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని వీళ్ళు చెప్పడం జరిగింది. సో వీళ్ళ గురించి చెప్పినట్లయితే ఈ యొక్క గడ్డం రాజు విజయలక్ష్మి దంపతులు గతంలో 2013 నుంచి 18 వరకు అక్కడ వార్డు మెంబర్గా ఉన్నారు. అప్పుడు క్యాతన్పల్లి మేజర్ గ్రామ పంచాయతీ ఉన్న సందర్భంగా 5 సంవత్సరాల పాటు వాళ్ళు వార్డు మెంబర్గా ఉన్నారు. వార్డు మెంబర్గా అక్కడ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, అదేవిధంగా ఇంకా విద్యుత్ దీపాలు కానీ అట్లాంటివి పెట్టిండు. వాటితో పాటు ఎవరికి ఏ సమస్య ఉన్నా రేషన్ కార్డు గురించి అయినా, కళ్యాణ లక్ష్మి గురించి అయినా, వృద్ధాప్య పెన్షన్ల గురించి అయినా ఏ సమస్య ఉన్నది అని అంటే ఆయనకి 24 గంటలు డ్యూటీ ఏందని అంటే ఎక్కడ ఎవరికి కష్టం వచ్చినా పోవాలి. ఇండ్లల్లో భార్యాభర్త సమస్య ఉన్నా కూడా తమ్ముళ్ళ లెక్క చెల్లె లెక్క వాళ్ళని కూర్చునబెట్టి మాట్లాడి వాళ్ళ కుటుంబ కలహాలను కూడా మళ్ళీ లొల్లిలు పెట్టుకోకుండా పంచాయతీలు కాకుండా చూసి వాళ్ళకి సర్ది చెప్పి కుటుంబాలను కూడా కలిపిన వ్యక్తిగా ఉన్నాడు. అంతేకాకుండా 5 సంవత్సరాలు ఆయన మంచిగా చేసిన సందర్భంగా 2020లో మళ్ళీ కౌన్సిల్ ఎలక్షన్ మున్సిపాలిటీ అవతరించిన తర్వాత కౌన్సిల్ ఎలక్షన్ వస్తే మళ్ళీ అక్కడ మహిళా రిజర్వేషన్ రావడంతో వాళ్ళ భార్య గడ్డం విజయలక్ష్మి గారిని పోటీలో నిలపడంతో భారీ ఓట్లతో గెలవడం జరిగింది. ఆ 5 సంవత్సరాలు 2020 నుంచి 2025 వరకు కూడా మంచి సేవలు చేసిండ్రు. ముఖ్యంగా కరోనా టైంలో కూడా చాలామందికి సేవలు చేయడం జరిగింది. హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ధైర్యం చెప్పడం, వాళ్ళకి ఎవరైనా కరోనా వస్తే వాళ్ళకు ఇంటికి వెళ్ళి న్యూట్రిషన్ కిట్ లాంటివి కానీ, సరుకులు లాంటివి కానీ అట్లాంటివి ఇవ్వడం, ఎవరికి కళ్యాణ లక్ష్మి కావాలన్నా కూడా గడ్డం రాజు గారు ముందుండి అది ఒక ఫ్రీగా కళ్యాణ లక్ష్మి ఇప్పడం, పెన్షన్లు ఇప్పడం. వీటితో పాటు ఇంకా జీవో 76 ప్రకారం ఆ మల్లికార్జున నగర్ కానీ వెంకటేశ్వర టెంపుల్ దగ్గర ఉన్న వాళ్ళకు, ఈ యొక్క పోచమ్మ బస్తీలో ఉన్న వాళ్ళకు అక్కడ పోచమ్మ టెంపుల్ ఉంటుంది, దాని చుట్టూ ఇల్లులు ఉంటాయి. వీళ్ళందరికీ ఇళ్ల పట్టాల సమస్య ఉన్నదని అప్పటి బాల్క సుమన్ వెంబడిపడి ఇళ్ల పట్టాలు కూడా ఇప్పడం జరిగింది. దాదాపు 300 ఇల్లులుంటే 300 ఇళ్ళకు కూడా ఇళ్ల పట్టాలు ఇప్పించిండు. ఎక్కువ మొత్తంలో ఇళ్ల పట్టాలు ఈ యొక్క వార్డుల నుంచి వచ్చడం జరిగింది. దీంతో పాటు ఆ యొక్క పోచమ్మ టెంపుల్ ఏరియాలో ఓపెన్ జిమ్ కానీ, చిల్డ్రన్ ప్లే ఎక్విప్మెంట్ కానీ అప్పుడున్న ఎమ్మెల్యేతో కొట్లాడిల్లు. అదే కాదు, అప్పుడున్న ఎమ్మెల్యే బాల్క సుమన్ను ఒప్పించి ఆ యొక్క పోచమ్మ టెంపుల్ పరిసర ప్రాంతాల్లో పాడుబడ్డ ఆ సివి రామన్ స్కూల్ స్థలంలో ఇంటిగ్రేటెడ్ మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ను కూడా శంకుస్థాపన చేయడానికి ప్రయత్నం చేసి అక్కడ కొబ్బరికాయలు కొట్టించారు. సో పలు అభివృద్ధి కార్యక్రమాలు ఇవే కాకుండా పొద్దున 5 గంటలకు 6 గంటలకు లేచి మున్సిపల్ వర్గాలను తీసుకొని వచ్చి వాళ్ళ వార్డులో ఉన్న కాలువలు తీపించడం, పెద్ద పెద్ద మోరీలు ఉంటాయి, వర్షాకాలం అయితే మొత్తం పాములు, తేళ్ళు, జర్రులు వస్తాయి. సో ఎమ్మడి ఉండి ఆయన వర్కలతో పాటు ఆ కాలువలోకి దిగి కూడా దగ్గరుండి పరిశీలిస్తూ పనులు చేపించిండు. ఏదైనా ట్రాన్స్ఫారం సమస్య ఉన్నదంటే కూడా ట్రాన్స్ఫారం పెట్టించిండు. కరెంటు లైన్ సమస్య ఉన్నదంటే ఎప్పటికెప్పుడే వెంటనే కరెంటు పోల్లు వేయించిండు, సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు వేయించిండు, పట్టాలు ఇప్పించిండు. సో ఇంత అభిమానం ప్రజల్లో ఉంది కాబట్టే ఆయన ఒకసారి వార్డు మెంబర్గా గెలిచిండు, మరోసారి కౌన్సిలర్గా గెలిచిండు. ఇప్పుడు ఇంతమంది ప్రజలు హాజరై వాళ్ళకు బ్రహ్మరథం బట్టి మంచిగా సేవలు చేసిందని చెప్పి 5 సంవత్సరాలు ప్రజలకు అందుబాటులో ఉన్నారని చెప్పి భార్యాభర్తలకు ఇద్దరికి పూలదండలు వేసి వాళ్ళకు శాల్వలతో సన్మానం చేసి ఒక పండగలాగా అక్కడ కాలనీ ప్రజలే ఒక టెంట్ వేసుకొని, డెకరేషన్ చేసుకొని, సౌండ్ బాక్సులు పెట్టుకొని డ్యాన్సులు చేసుకుంటా ఒక పండగ లెక్క సెలబ్రేషన్ చేసుకున్నారంటే ఇద్దరు దంపతులు కలిసి వార్డు ప్రజలకు మంచి చేసిండ్లు, ఏ ఆపద వచ్చినా ఈ యొక్క దంపతులు ముందున్నారని చెప్పి ఇంతకంటే సాక్ష్యం నిదర్శనం ఏం లేదు. భవిష్యత్తులో కూడా అవకాశం ఉంటే, అదే రిజర్వేషన్ ఉంటే మళ్ళీ వీళ్ళనే గెలిపించుకుంటామని చెప్పి అక్కడ వార్డులు ఉన్న ప్రజలు ఎంతో ఆనందోత్సాహాలతో మంచిగా వీళ్ళకు ఆత్మీయ సన్మానం చేసి మళ్ళీ కూడా గెలిపిస్తామని చెప్పి ఇక్కడ చెప్పినట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. ఇదే కదా ఏ నాయకుడికైనా కావాల్సింది ఏంటంటే, కొంతమంది నాయకులు ఏముంటారంటే పదవిలోకి వచ్చినామా, బాగా దూసుకున్నామా, ఇల్లు కట్టుకున్నామా, కారు కట్టుకున్నామా, ఇంకేదన్నా పదవిని కొనుక్కున్నామా అనేది అంటుంటారు. కానీ వీళ్ళు మాత్రం ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో అక్కడనే పుట్టిండ్లు, అక్కడనే ఉన్నారు. వాళ్ళ పిల్లలు కూడా అదే స్థాయిలో అక్కడనే చదువుకొని, పాపం పాప మంచిగా చదువుకొని ఫారిన్లో ఉన్నది, బాబు కూడా మంచిగా చదువుకుంటున్నారు. వీళ్ళు ఇంకా అక్కడనే ఉంటూ ఆ యొక్క ఇళ్ళ మధ్యనే ఉంటూ అందరి వాడిగా ఉంటూ సేవలు చేస్తున్నారు. వాళ్ళు అక్కడనే ఉంటారు, అక్కడనే సేవలు చేస్తారు. వాళ్ళు వాళ్ళ జీవితం అంతా ఆ యొక్క 14వ వార్డు ప్రజల కోసమే వాళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తా అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇంకో ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుంది. ప్రజలతో మమేకమైన వాళ్ళకు ప్రజలే బ్రహ్మరథం బట్టి గెలిపిస్తారంటే ఇంకో ఇదే ఎగ్జాంపుల్గా చెప్పచ్చు. సో ఇది 14వ వార్డుకు సంబంధించిన తాజా మాజీ కౌన్సిలర్ గడ్డం విజయలక్ష్మి, గడ్డం రాజు దంపతుల గురించి ఉన్న ఈ యొక్క వార్త.